అంతేరా.
మరి దాన్ని పట్టుకో మేము.
సో మొత్తానికి అయితే నైవేద్యం వండుతుంది. ఆ నైవేద్యం వండడానికి అది మా రాజేంద్ర సార్ ఇచ్చినది. ఓ ఉరకదులేనా, అదే ఆడికి ఉరుకుతుంది. ఏంటి సుబ్బు మరి
ఏముంది, దోమలు చుట్టుకొచ్చినాయి.
దోమలు బాగున్నాయి.
ఓడమాస్ ఇంట్లో ఉండి కూడా మీరు తెచ్చుకున్నా. ఈరోజు నన్నేం ఖర్చులే, ఈరోజు ఫుల్ కవరప్, ఈరోజు ఫుల్ ఫ్రెండ్స్.
అయితే అందులో మొక్కుబడినప్పుడు దోమలు కడిచినా చేయాల్సిందే, పులులు కలిసినా నెరవేరాల్సిందే, అంతే కదన్నా?
పై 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 నుంచి కింది దాకా మనం మొత్తం కవరింగ్లో ఉన్నాం.
అంతేనమ్మా
ఏం కరిచినా చేయాల్సిందే.
ముక్కోడి.
ఇంతకు ఏం ముక్కుబడి చెప్తా మాకు?
అన్నీ వండుకొని రావచ్చు కదా, ఏడు దోమలతో ఏడ చేద్దామని అంటుంది పూజారమ్మ.
దతి తి సిబ్రేకిది బేచులే బియ్యం.
మూత వేయాలనా? వేసిన
ఇంకా అయిపోలే పిన్ని.
ఇంకా అయిపోలే, కొంచెం ఉంది. పుల్లలు రెట్టు మాకు బయట చేస్తాను.
పుల్లలా దో
కొద్దిగా రెండు మంటలు అయితే ఉడుకుతుంది. ఉడికింది కానీ ఇంకా కాలుంది. ఏడ ఉడుకుంటాడు గడ్డివాళ్ళు
ఆ?
ఏం తెచ్చుకుంటావు?
చూడు బోరింగ్ లోపల ఉంది.
ఏం మాట్లాడాలి?
ఉమ్.
ఇంకా ఒక అర్ధ కిలోమీటర్ అన్నదా
అర్ధ కిలోమీటర్ ఉండదు. అదే కదా టర్నింగ్ తిరుగుతానే.
మళ్ళీ మరి లోపల ఉంది అంటావు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే సుబ్బు నైవేద్యం వండుతుంది. నేనైతే కోడి పాపకు స్నానం చేసి వెళ్తున్నా. ఇది ఎప్పుడో పూర్వకాలం వేసిన బోరు అంట ఫ్రెండ్స్. ఎన్ని సంవత్సరాలు కూడా తెలుసు నాకు తెలిసి.
నీకు పెళ్ళి నేనే కదా బాయ్, నీకు పెళ్ళి నేనే కదా.
ఆహా, చుట్టాలమ్మ సార్ నాకు తెలియదు.
ఉమ్. పుట్టాలమ్మా
చుట్టాలమ్మ తెలుదు నీకు?
తెలు.
రేపు వారం
ఉపయోగ మళ్ళీ ఉప్పు తీసుకుని ల్యాండ్ పోయిందనుకో దొరకదు.
కట్టేసి ఎవరన్నా నిలువచ్చారా? ఓకే, మొత్తానికైతే స్నానం అయిపోయింది. సో గడ చలి పెడుతున్నట్టుంది, గిడగిడగిడగిడ అని వణుకుతుంది. వెళ్తున్నాం ఫ్రెండ్స్. కోతుంది నేను ఇట్లా కదా
అక్కడ
దావలో,
అది దామగాడు వచ్చినాడు ఇటా.
అంటే దామగాని వచ్చి నేను కోతి అనుకున్నాను కదా.
ఇంకేమో అటు అటు దాకా వచ్చినాడు.
కానీ సుబ్బు పసుపు కుంకుమవా
ముందు ఇది ఇజ్జన్ రాయాడా
రెండు పోవాలి, ఇంకేంది మళ్ళీ మళ్ళీ అంతే కదా మరి.
అంతేనంటవా?
దాన్ని తీసుకుపోరాడు.
దామో చాలే
దా
దారం చాలే. సో మొత్తానికైతే కోడికి పసుపు కుంకుమ పెట్టి తర్వాత ఏంటంటే మెడకి కంకణం మాదిరి కడతారు. అదేంది తమలపాకుని.
దొరుకు దొరుకు.
తల్లి పెట్టుకుంటే కొడుకు అదంతా తీయకలరు స్వామి సమ్మలు అంటారు మనల్ని.
నా నమ్మకం నాది, వాళ్ళ నమ్మకం వాళ్ళది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉండొచ్చు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోవచ్చు, అంతే. అంటే ఇంకా దేవుని చెప్పి కోసుకొని తింటామండి. మనకు తినాలనిపించిన వాన ఉన్నప్పుడు సాయంత్రం కోసుకొని తింటాము. కోడి ఉండేదంటే అవరా
కట్టలేకుండా.
లిగ్గు బిర్రుగా లిగ్గు.
తే.
పా.
అంతేలత
కింద పెట్టాలనే కాలుతుంది, అది చలి కాలుతుంది.
తలకాయ మీద పెట్టుకుంటే కదా.
పెట్టుకున్నా ఏం కాదులే.
ఇది ఏమన్నా సరే.
కాలుతుంది, అది చలి కాలుతుంది, కవర్ లేదు కదా. రా.
టెంకాయలు పూజలు ఆడ చూడు.
ఉతికాలు పెట్టుకునే పిన్ను
బేగా చేసేది ఇంకా ఏం చేయాలి?
ఏం చేసేది?
రాయి లోపల రా, కోడలకి ఇచ్చి
చెయ్యి.
కోడి తీసుకో
ఏం చేస్తావు? ఫస్ట్ కుంకుమ అమ్మవారి పెట్టాలా, టెంకాయ పెట్టాలా, నైవేద్యం పెట్టాలా?
సంచిదట వచ్చేసి ఉండే సుభాష అన్నీ ఈడ పెట్టుకుని నిమ్మలంగా నిదానంగా
బాబా.
ఈగలు కట్టలా
ఈగలు కట్టలే నన్ను.
నిన్నంటే కదా కదా వాళ్ళు నరికింటే పిల్లలు
నేనేం ఒకసారి కూడా గీరుకోలేదే.
గాలి వాళ్ళని వాళ్ళైతే ఇవ్వాలని నాకు నీకు నాకు ఆడ పెట్టిపోయినాను బండ పోయిపోయి ఇప్పుడు పోయేటప్పుడు నిన్న
అశు బా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అశు, అశు హాయ్ చెప్పు. హే బాయ్ కాదు హాయ్.
మామూలుగా సేపు ఉండి ఐదు నిమిషాలు పోతే నేను పొద్దున నన్నే దుబ్బు. కానీ బందలు కడతా ఈగలు అటు కట్టమనేది నేను సేపు కూర్చుండలేను. రెండు పలుకులు మూడు ఆకులు పెట్టినా సంతోషపడతారు.
అట్నే పెట్టినా.
ఏ బుమ్ బుమ్ బుమ్.